పౌలు కొరింథీ సంఘస్థులకు ఉత్తరం రాశాడు. అంటున్నాడు, కొంచెం అవివేకంగా నేను మాట్లాడినా సహించాలని కోరతాను. నన్ను గూర్చి మీరు ఎలాగైనా సహించండి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలెనని మిమ్మును ప్రదానం చేశాను. గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులు చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోతాయేమో అని భయపడుతున్నాను. ఏలయనగా వచ్చినవాడు ఎవడైనా మేము ప్రకటించని మరి ఒక యేసును ప్రకటించినా, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినా, మీరు అంగీకరించని మరొక సువార్తను అంగీకరించినా మీరు వాణ్ణి గురించి సహించడము యుక్తమే. నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన అపొస్తలుల కంటే లేశమాత్రమును తక్కువ వాడను కాను అని తలంచుకుంటున్నాను. మాటలందు నేను నేర్పులేనివాడినైనా జ్ఞానమందు నేర్పులేనివాడను కాను. ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనపరిచాము. మిమ్ములను హెచ్చించాలని మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటిస్తూ నన్ను నేనే తగ్గించుకున్నందున పాపం చేసిన వాణ్ణి అయ్యానా? మీకు పరిచర్య చేయడానికి నేను ఇతర సంఘముల వలన జీతము పుచ్చుకొని వారి ధనము దొంగిలించిన వాడినయ్యాను. నేను మీ వద్ద ఉన్నప్పుడు నాకు అక్కర కలిగి ఉండగా నేను ఎవరి మీద భారము మోపలేదు. మాసిదోనియ నుండి సహోదరులు వచ్చి నా అక్కర తీర్చారు. ప్రతి విషయములో నేను మీకు భారముగా ఉండకుండా జాగ్రత్త పడ్డాను. ఇక ముందుకు జాగ్రత్త పడతాను. క్రీస్తు సత్యము నాయందు ఉండడము వలన అకయ్య ప్రాంతములందు నేనీలాగు అతిశయపడకుండా నన్ను ఆటంకపరచటం ఎవరి తరమూ కాదు. ఎందువలన? నేను మిమ్మును ప్రేమించనందువలన. అది దేవునికే తెలుసు. అతిశయ కారణమును వెదికేవారు ఏ విషయములో అతిశయిస్తున్నారో ఆ విషయములో వారు మావలనే ఉన్నారని కనపడే నిమిత్తము వారికి కారణము దొరకకుండా కొట్టివేయడానికి నేను చేస్తున్న ప్రకారమే ఇక ముందుకు చేస్తాను. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపొస్తలుల వేషము ధరించుకున్నవారై ఉండి దొంగ అపొస్తలులు, మోసగాండ్లైన పనివారు అయి ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు. సైతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుంటున్నాడు.
గనుక వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకోవడము గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగుతుంది. శ్రోతలు వింటున్నారా? పౌలు తన అపొస్తలత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. వ్యక్తిగత విషయాలను ప్రస్తావిస్తున్నాడు. ప్రభువుకు చెందినవారమే మనమంతా అంటున్నాడు. తన అపొస్తలిక పరిచర్యను సమర్థించుకుంటూ కొరింథీయులకు అవసరమైన హితోక్తులు పలుకుతున్నాడు. విశ్వాసులందరూ కలిసి సంఘం. ఈ కన్యను ప్రభువుకు ప్రదానం చేశాడు. సేవగాని సేవకుని సందేశం కాని మానసికమైన సాము కాదు, కసరత్తు కాదు. సరళమై సులభగ్రాహ్యమైన రీతిలో పవిత్రమైన వాక్యాన్ని ప్రకటించాలి. కొరింథీ సంఘంలో కొద్దిమంది పౌలును, పౌలు అధికారాన్ని ధిక్కరిస్తున్నారు. పౌలు వారితో మాట్లాడుతున్నాడు. కొరింథీ సంఘంలో ఉండిపోవడానికి తాను ఆ సంఘ కాపరి కాడు. తాను సువార్తికుడు, అపొస్తలుడు. మరొకరి పునాది మీద తాను కట్టాల్సిన అవసరం లేదు. మీ పట్ల నాకు దేవాసక్తి ఉన్నది, నన్ను అవివేకి అంటారా? అనండి, పర్వాలేదు. నా మాటలు కొంచెం సహించండి. మీరు నన్నేమన్నా మిమ్ములను పోగొట్టుకోవడం నాకిష్టం లేదు. సైతాను కుతంత్రాలను పసికట్టండి. సైతాను మొదట్లో వీరిని హింసల పాలు చేశాడు. అయినా సువార్త ప్రకటనను ఆపలేకపోయాడు. క్రీస్తు శకం మూడు వందల పదిహేనో సంవత్సరానికి రోమక సామ్రాజ్యమంతటా సువార్త ప్రకటించబడింది. సైతాను తన పద్ధతి మార్చుకున్నాడు. సైతాను సంఘంలోకి జొరబడ్డాడు. లోపలి నుండి సంఘాన్ని బలహీనపరచనారంభించాడు. సువార్తను కల్తీ చెయ్యాలని చూచాడు. దైవదాసులను గురించి అబద్ధాలు ప్రచారం చేశాడు. ఈ సందర్భంలో పౌలంతటి వాణ్ణే అపనిందలకు గురి చెయ్యాలని చూచాడు. ఈ విధంగా సైతాను అనేక కుతంత్రాలు ప్రయోగిస్తాడు. నన్ను నేను సమర్థించుకునేందుకు నేనేమీ ప్రయాసపడనక్కర్లేదు. ఆ సమయం సువార్త సేవలో గడపడం మంచిది గదా. అయినా నేను మిమ్మల్నెంతో ప్రేమిస్తున్నాను గనుక ఈ మాటలు చెప్పాల్సి వచ్చింది అని పౌలు తన మనసిచ్చి మాట్లాడుతున్నాడు. అలనాడు హవ్వ మోసపోయినట్లే మీరు సైతాను కల్లబొల్లి మాటలకు మోసపోతారేమో అని ఇదంతా మీకు చెప్పవలసి వచ్చింది అని పౌలు వారికి తన వైఖరిని వివరించి చెప్తున్నాడు. ఈ రోజున కొందరు వాక్యములోని క్రీస్తునుగాక మరో క్రీస్తును, పరిశుద్ధాత్మనుగాక మరో ఆత్మను, అసలు సువార్తనుగాక నకిలీ సువార్తను ప్రకటించేవారున్నారు. జాగ్రత్త.
విశ్వాసులు అప్రమత్తులై ఉండండి. కన్యకకు పుట్టిన యేసునుగాక మరో యేసును ప్రకటిస్తున్నారు. లేఖనములలోని క్రీస్తే అసలైన క్రీస్తు. యేసు దేవుడు, ఆయన మానవుడయ్యాడు. శిలువ మీద మానవులందరి రక్షణ కోసమై మరణించి తిరిగి లేచిన యేసే లేఖనములందలి క్రీస్తు. ఇతర అపోస్తలుల కంటే తాను తీసిపోయిన వాడేమి కాడు. డేరాలు కుట్టుకునేవాడని చిన్నచూపు చూస్తున్నారా? క్రీస్తు సాత్వికము మృదుత్వము గలవాడు పౌలు. ఈ మాటలు తప్పనిసరిగా చెప్పవలసి వచ్చింది అని పౌలు ఒప్పుకుంటున్నాడు. పౌలు గొప్ప మేధావి, కాని అందరికీ అర్థమయ్యేటట్లు మామూలు భాషలో మాట్లాడాడు. పండితుడే అయినా పామరులకు పౌలు మాటలు సులభగ్రాహ్యమైనవి. అందరికీ అర్థం కావాలంటే ముందు చిన్న పిల్లలకు అర్థం కావాలి. అలా మాట్లాడగలవాడే అసలైన పండితుడు. కొరింతులోని సాధారణ జనానికి కూడా పౌలు మాటలు అర్థమవుతాయి. ఆయన గొప్ప మేధావి. కొరింతి సంఘస్థులు పౌలు పోషణకు ఏమీ ఖర్చు పెట్టలేదు. పౌలు వారి మీద ఆధారపడినవాడు కాడు. చేతులతో కష్టపడి పనిచేశాడు. ఎవరెవరో వచ్చి పౌలుకు ఆయన ఖర్చుల నిమిత్తం ఇచ్చేవారుగాని కొరింథీ వారి నుండి పౌలు ఏమీ స్వీకరించి ఉండలేదు. చేతులతో పనిచేసిన అపోస్తలుడు పౌలు ఒక్కడే. ఆయన ప్రత్యేకత అది. పౌలు ఈ విషయంలో అసాధారణ వ్యక్తి. పౌలు సత్యమే ప్రకటిస్తున్నాడు. సంఘము పట్ల అత్యాసక్తి గలవాడు. వారు ఎక్కడ పడిపోతారో అని వారిని గురించి ఎంతో ఆందోళన చెందుతున్నాడు. అపోల్లో భాషా ప్రవీణుడు, మంచి వక్త. గాని పౌలులాగా ఇలా పనిచేసినవాడు కాడు. అయినా పౌలు ఇతరులతో తనను తాను పోల్చుకునేవాడు కాడు. తన అపుస్తలిక విద్యుక్తాన్ని అక్షరాలా పాటించినవాడు. పౌలు విలక్షణమైన వ్యక్తిగా ప్రతికక్షులకు కనిపించాడు. అపొస్తలులు కానివారు కొందరు దొంగ వేషాలతో వస్తున్నారు. వారు దేవుని సేవకులు కారు, సైతాను సేవకులు. సైతాను ఎలా ఉంటాడు? వాడొక బూచిలాగా ఉంటాడా? నెత్తిన కొమ్ములుంటాయా? కోరపండ్లతో భయంకరంగా ఉంటాడా? కాదు కాదు. వాడు వెలుగుదూతలాగా వస్తాడు. అందమైన ఆకారంతోనే అగపడతాడు. సైతాను దూతలున్నారు. సైతాను దూతలు నీతి పరిచారకుల్లాగే కనిపిస్తారు. ఆకర్షణీయమైన రూపంలో వస్తారు. మిమ్మల్ని మభ్యపెడతారు. సైతాను సేవకులు తమను తామే మహిమపరుచుకుంటారు, హెచ్చించుకుంటారు. వీరు మరొక యేసును, మరొక సువార్తను ప్రకటించే సైతాను అనుచరులు.
పదహారో వచనం నుండి పౌలంటున్నాడు, నేను మరల చెప్తున్నాను, నేను అవివేకిని అని ఎవడూ తలంచకూడదు. అలా తలంచిన ఎడల నేను కొంచెము అతిశయపడేటట్లు నన్ను అవివేకినైనట్లుగానే చేర్చుకొనండి. నేను చెబుతున్నది ప్రభువు చిత్తప్రకారము చెప్పడము లేదు, అవివేకి వలె చెబుతున్నాను. ఇలా అతిశయపడడానికి ఆధారము కలిగి చెప్తున్నాను. అనేకులు శరీర విషయములో అతిశయపడుతున్నారు గనుక నేను అలాగే అతిశయపడతాను. మీరు వివేకులై ఉండి సంతోషముతో అవివేకులను సహిస్తున్నారు. ఒకడు మిమ్ములను దాస్యమునకు లోబరచినా, ఒకడు మిమ్మును మింగివేసినా, ఒకడు మిమ్మును వశపరచుకున్నా, ఒకడు తనను గొప్ప చేసుకున్నా, ఒకడు ముఖము మీద మిమ్ములను కొట్టినా మీరు సహిస్తున్నారు. మేము బలహీనులమై ఉన్నట్లు అవమానముగా మాట్లాడుతున్నాను. ఏ విషయమందు ఎవడు ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడనే. అవివేకముగా మాట్లాడుతున్నాను సుమా. వారు హెబ్రీయులా? నేను హెబ్రీయుణ్ణే. వారు ఇశ్రాయేలీయులా? నేను ఇశ్రాయేలీయుణ్ణే. వారు అబ్రహాము సంతానమా? నేను అట్టివాణ్ణే. వారు క్రీస్తు పరిచారకులా? వెర్రివాడిలాగా మాట్లాడుతున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుణ్ణే. మరీ విశేషముగా ప్రయాసపడ్డాను. మరీ అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాను. అపరిమితంగా దెబ్బలు తిన్నాను. అనేక మారులు ప్రాణాపాయములతో ఉన్నాను. యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను. ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను. ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాను. ముమ్మారు ఓడ పగిలి శ్రమ చెందాను. ఒక దివారాత్రము సముద్రములో గడిపాను. అనేక పర్యాయాలు ప్రయాణముల్లో నదుల వలననైన ఆపదలో, దొంగల వలననైన ఆపదల్లో, నా స్వజనుల వలననైన ఆపదల్లో, అన్యజనుల వలననైన ఆపదల్లో, పట్టణములలో ఆపదలలో, అరణ్యములో ఆపదల్లో, కపట సహోదరుల వలని ఆపదల్లో ఉన్నాను. ప్రయాసతో, కష్టములతో, తరచుగా జాగరణములతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసములతో, చలిలో, దిగంబరత్వములో ఉన్నాను. ఇంకా చెప్పవలసినవి అనేకములున్నాయి. ఇవిగాక సంఘములన్నిటిని గూర్చిన చింత నాకున్నది. ఈ భారము దినదినము నాకు కలుగుతున్నది. ఎవడైనా బలహీనుడయ్యాడా? నేను బలహీనుణ్ణి కానా? ఎవడైనా తొట్రుపడ్డాడా? నాకు మంట కలగదా? అతిశయపడాల్సి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చే అతిశయపడతాను.
నేను అబద్ధమాడడం లేదని నిరంతరము స్తుతించబడుతున్న మన ప్రభువైన యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. దమస్కులో అరెత అనే రాజు కింద ఉన్న అధిపతి నన్ను పట్టగోరి కావలి ఉంచి దమస్కీయుల పట్టణాన్ని భద్రం చేశాడు. అప్పుడు నేను కిటికీ గుండా గోడమీది నుండి గంపలో దింపబడి అతని చేతిలో నుండి తప్పించుకొని పోయాను. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? పౌలు ఏమంటున్నాడు? నా మాటలు మీకు అవివేకంగా ధ్వనిస్తున్నాయా? నేను అవివేకినే అనుకోండి, అయినా పర్వాలేదు, నా మాట వినండి. మీరే వివేకులా? అలాగే అనుకోండి. ఈ మాటలు పవిత్రమైన జ్ఞానయుక్తమైన నర్మగర్భంగా పౌలు నోటా వెలువడ్డాయి. మీ వద్దకు కపట బోధకుడు వచ్చి తిడితే తిట్టించుకుంటారు, కొడితే కొట్టించుకుంటారు. ఈ దొంగ అపోస్తలులు మిమ్ములను తిరిగి ధర్మశాస్త్రపు కాడి కిందికి తెస్తారు. మళ్లీ మిమ్ములను దాస్యంలోకి పడనెడతారు. మీరు నెట్టించుకుంటారు. అలాంటప్పుడు దేవుడు పిలిచిన అపోస్తలుణ్ణి మీరు చేర్చుకోలేరా? కపటబోధకులు తమను తామే హెచ్చించుకుంటారు, మిమ్మల్ని నానా తిప్పలు పెడతారు. నేను సువార్త పరిచారకుడుగా ఎన్నెన్ని బాధలు భరించానో మీకు మళ్లీ చెప్పనా? నేను అనుభవించని శ్రమ అంటూ లేదు. ఎన్నో హింసల పాలయ్యాను. నా వంశవృక్షాన్ని మీకు జ్ఞాపకం చేయమంటారా? నేనెవర్నో మీకు ఎన్నిసార్లని చెప్పను? యూదుల చేతిలో ముప్పై తొమ్మిది దెబ్బలు చొప్పున ఎన్నిసార్లు శిక్షలనుభవించానో. పదమూడు దెబ్బలు ఇటువైపు, మరో పదమూడు దెబ్బలు వీపు మీద, ఇంకో పదమూడు నెత్తిన, మొత్తం ముప్పై తొమ్మిది దెబ్బలు. ఇంకా ఒకటి కొడితే చస్తాడేమోనని అంతటితో వదిలిపెడతారు. ఇలా ఐదు సార్లు నన్ను కొట్టారు, చిత్రవధ చేశారు. ఇదంతా సహించాను. శ్రోతలు వింటున్నారా? అలాంటి హింసలు ఎవరు ఎంతగా అనుభవించగలరు? యేసుక్రీస్తు కోసం ఇంతగా కష్టాలు అనుభవించిన వారు ఎంతమంది ఉన్నారు? ఇదంతా కాక పౌలుకు సంఘములను గురించిన చింత ఎంతో ఉంది. యేసుక్రీస్తు సేవకునిగా ఆయన మహిమార్థమై నేను ఇవన్నీ ఓర్చుకున్నాను అంటూ పౌలు వారికి తన అనుభవ సాక్ష్యం వినిపిస్తున్నాడు. దమస్కులో పౌలును గంపలో పెట్టి గోడ దాటించారు. అరెత రాజు పౌలు ప్రాణాలు తీయాలని చూస్తున్నాడు. అతని బారి నుండి పౌలును ఈ విధంగా తప్పించారు. పౌలులాగా ఇంత విశ్వసనీయమైన సేవ ఎందరు చేయగలుగుతున్నారు చెప్పండి? పౌలు గొప్ప అపోస్తలుడు అనడానికి కొరింథీలోని సంఘస్థులకు ఇంకా ఏమి రుజువులు కావాలి? ఇదంతా పౌలుకు చెప్పాలని లేదు, కాని చెప్పక తప్పదు. ఏమిటి నేనిదంతా పిచ్చివాడిలాగా చెబుతున్నాను అనుకుంటూనే అంతా చెప్పేశాడు.
కొరింథీ సంఘమును గురించిన చింత పౌలుకు ఎంతో ఉంది. తాను ప్రకటించే సువార్త పక్షంగా పౌలు పోరాడుతున్నాడు. పౌలు కంటే మేమే గొప్ప అని మాట్లాడేవారి నోళ్లు పౌలు మూయించాడు. సంఘబిడ్డలు కపటబోధకుల చేతిలో పడకండి అని ముందుగా హెచ్చరిస్తున్నాడు. వారు మిమ్మల్ని మింగేస్తారు, జాగ్రత్త. రబ్బీలు వీరి నుండి అధిక గౌరవాన్ని కోరతారు. తమను పోషించటం, సన్మానించటం వారికి పరలోకంలో ఘనత. మమ్ములను మీ సొంత తల్లిదండ్రుల కంటే ఎక్కువగా సన్మానించాలి అని ఈ బాధ్యతలను సంఘస్థుల మీద వేస్తారు, బలవంతం చేస్తారు. అపొస్తలుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం, యాజకునికి ఎదురు మాట్లాడాడని పౌలు నోటి మీద కొట్టారు. వారు హెబ్రీయులు, ఇశ్రాయేలీయులు, అబ్రహాము సంతతి అంటారా? నేను అందరికంటే ఎక్కువ అంటున్నాడు పౌలు. పౌలుకు వారందరికంటే ఎక్కువ యోగ్యతలే ఉన్నాయి. పౌలు పడ్డ శ్రమలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఆయన చెప్పలేదు. అపొస్తలుల కార్యముల గ్రంథంలో ఇవన్నీ పౌలు ఏకరువు పెట్టలేదు. అది పౌలు యొక్క ప్రత్యేకత. రోమా పౌరుణ్ణి కొరడాతో కొట్టకూడదు. అయినా పౌలును చట్టానికి వ్యతిరేకంగా కొట్టారు. నలభై కంటే ఎక్కువ దెబ్బలు కొట్టరు. నలభయ్యో దెబ్బ మాత్రం కొట్టకుండా విడిచారు. చాలామందికి నలభయ్యో దెబ్బకు ప్రాణాలు పోతాయి. సముద్ర ప్రయాణాలలో ఎన్నో సాహసాలు చేయవలసి వచ్చింది. గంపలో దాక్కుని తప్పించుకుపోవడం మానసికంగా గొప్ప అవమానమనిపించింది. కాని దానికి ఒప్పుకోవలసి వచ్చింది. పౌలు అపొస్తలుడై ఉండి చేత్తో పనిచేయడం, కాయకష్టం చేయడం కొరింథీ సంఘస్థులకు ఇష్టం లేదు. పౌలు వారి నుండి సహాయం కొరింథులో ఉండగా తీసుకోడు. అలాగే మాసిదోనియాలో ఉండగా ఏమీ తీసుకోలేదు. ఆ తరువాత వారిచ్చినది తీసుకున్నాడు. అది వేరే సందర్భం. సువార్త ప్రకటించినందుకు కాదుగాని వారి ప్రేమ కానుకను ఆ తరువాత మరో సందర్భంలో తీసుకున్నాడు. ఇందులో పౌలు యొక్క సమయోచిత జ్ఞానం వ్యక్తమవుతోంది. ప్రియ శ్రోతలు వింటున్నారా? పౌలు హృదయంలో దినదినము సంఘములను గురించిన భారము, చింత ఎక్కువవుతూ ఉంది. పౌలు ప్రకటించిన సువార్తకు భిన్నమైనది సువార్త కాదు. వారు పొందిన ఆత్మ పరిశుద్ధాత్మ. లేఖనములోని క్రీస్తే అసలైన క్రీస్తు. ఎవరెవరో వచ్చి క్రీస్తును గురించి చెప్పి మీ సరళతను పవిత్రతను చెడగొడతారు. అప్రమత్తంగా ఉండండి. యేసుక్రీస్తుకు మీరు పవిత్రురాలైన పెళ్లి కుమార్తె. సైతాను మాటలకు హవ్వ మోసపోయినట్లు ఈ బోధకుల మాటలు విని పెడదోవ పట్టేరు. జాగ్రత్త. వారు అపొస్తలుల వేషం వేసుకుని వచ్చిన వారు అని పౌలు కొరింథీ సంఘాన్ని, విశేషించి అందులోని కొద్దిమంది ప్రతికక్షులను మందలించాడు.
ప్రియశ్రోత, నీవు ఈ యేసును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.